అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో పెన్షనర్లకి భారీ శుభవార్త. వేతన కమిషన్ పీఆర్సీ ప్రకారంగా పెన్షన్ భారీగా పెంపు, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. ఎంత మేర పెరగవచ్చు అనేది వివరాలు తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ప్రభుత్వ మరియు ప్రైవేటు ఉద్యోగులు, పెన్షనర్లు, ట్యాక్స్ పేయర్స్ మాత్రమే కాకుండా సామాన్య పౌరులు కూడా యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ అనేది ఓపీఎస్ అండి, మరియు కొత్త పెన్షన్ పథకాలను కలిపి రూపొందించిన పథకం ఇది. ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి అమల్లోకి రానుంది. ఈ స్కీమ్ ప్రత్యేకతలు ఏంటంటే ఫ్యామిలీ పెన్షన్, పెన్షనర్ మరణించిన పక్షంలో కుటుంబానికి అరవై శాతం పెన్షన్ అయితే అందుబాటులో ఉంటుంది. గ్యారంటెడ్ పెన్షన్, ఉద్యోగి కనీసం ఇరవై ఐదేళ్ళు సేవ పూర్తి చేసిన పక్షంలో ప్రభుత్వం ద్వారా పెన్షన్ పొందే హక్కు ఉంటుంది. కనీస పెన్షన్, ఉద్యోగులు కనీసం పదేళ్ళు సేవ చేసిన కనీస పెన్షన్ పదివేల రూపాయలు అందిస్తారు. పెన్షన్ లెక్కింపు విధానం యూపీఎస్ ప్రకారంగా ఉద్యోగి రిటైర్మెంట్కు పన్నెండు నెలల ముందు బేసిక్ పే ఆధారంగా ఫిఫ్టీ పర్సెంట్ పెన్షన్ అమౌంట్ని నిర్ణయిస్తారు. ఇది కేంద్ర ప్రభుత్వంలో కనీసం పది సంవత్సరాలు పనిచేసిన వారికి వర్తిస్తుంది. ఎనిమిదో వేతన సంఘం సిఫార్సులు ఈసారి ఉద్యోగ పెన్షన్లకు పెద్ద ఊరటనిచ్చే అవకాశమే ఉంది అని ఆర్థిక నిపుణుల అంచనా. సో ఈ ఈ మేరకు fitment factor one point nine two నుంచి టూ పాయింట్ ఎయిట్ సిక్స్ మధ్య ఉండవచ్చు. పెన్షన్ పెంపు, ప్రస్తుతం కనీస పెన్షన్ తొమ్మిది వేలుగా ఉంటే ఇది పదిహేడు వేల రెండు వందల ఎనభై రూపాయల నుంచి ఇరవై ఐదు వేల ఏడు వందల నలభై రూపాయల మధ్య ఉండే అవకాశం ఉంది. ఫిట్మెంట్ రెండు పాయింట్ ఎనిమిది ఆరు వద్ద ఉద్యోగుల జీతం పెన్షన్ నూట ఎనభై ఆరు పర్సెంట్ వరకు పెరిగే అవకాశం ఉంది. ఇక ఉద్యోగుల కనీస జీతం పెంపు, ప్రస్తుత బేసిక్ పే పద్దెనిమిది వేలుగా ఉండగా ఎనిమిదవ వేతన సంఘం సిఫార్సుల ప్రకారం ఫిట్మెంట్ అనేది రెండు పాయింట్ ఎనిమిది ఆరుకు పెరిగితే కనీస బేసిక్ పే అనేది యాభై ఒక్క వేల నాలుగు వందల ఎనభై రూపాయలు అవుతుంది. కనీస పెన్షన్ వచ్చేసి ఇరవై ఐదు వేల ఏడు వందల నలభై రూపాయలు అవుతుంది. సో యూపీఎస్ వల్ల ఆర్థిక భద్రత మరియు కనీస పెన్ బెనిఫిట్స్ హామీ, మరింత పారదర్శకత అయితే ఉండబోతుంది. విధానాల్లో కూడా స్పష్టత. మోడీ సర్కార్ బడ్జెట్పై భారీ అంచనాలు. ఈ విధంగా అయితే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఆరు సంవత్సరం బడ్జెట్ కేంద్ర ప్రభుత్వ విధానాల్లో ప్రభుత్వం మలుపు కావచ్చు. సో ఈ మేరకు యూపీఎస్ అమలు, ఎనిమిదో వేతన సంఘం సిఫార్సుల ప్రకారంగా పెన్షన్ పెంపు వంటి అంశాలు పెన్షనర్ల జీవితా జీవితాల్లో పెద్ద మార్పు తీసుకొచ్చే అంశాలుగా ఉన్నాయి. ఈ నిర్ణయాలు దేశ ఆర్థిక వ్యవస్థపై ఎలా ప్రభావం చూపుతుంది అనేది ఆసక్తిగా మారింది.